Hello hi, this is Navaneetha, welcome back to my channel Natural Navaneetha two two five. మొత్తానికైతే షాపింగ్ అయిపోయిందండి. కానీ ఐటమ్స్ చూస్తే నాకేమనిపించింది అని అంటే online shopping is the best అనిపించింది. అంత అంటే ఫిక్స్డ్ రేట్ ఉన్నాయి, పర్లేదు రేట్స్, కానీ ఫిక్స్డ్ అన్నమాట. మనము బేరం చేయడానికి అస్సలు కుదరదు, అస్సలు ఛాన్స్ లేదు, అలా ఉన్నాయి కాస్ట్. నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు వెళ్ళినప్పుడు షాపింగ్ చేయ మెయిన్ పర్టికులర్గా అక్కడికి వెళ్ళేదే మనం షాపింగ్ కోసం కాబట్టి షాపింగ్ చేయొచ్చా వెళ్ళొచ్చా అవసరం లేదా అనేది మీకు తెలుస్తుంది. అందుకే నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మీకు అనిపిస్తుండొచ్చు ఇన్ని ఐటమ్స్ ఇంత చెప్తుంది ఏంటని. ఇన్ని ఐటమ్సే కానీ త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయిందండి మొత్తం టోటల్ బిల్లు. మీకు క్లారిటీగా అంటే రేట్తో సహా చెప్తాను, కాస్ట్తో సహా. ఫస్ట్ అయితే మా కన్నగడి టాయ్స్తో స్టార్ట్ చేద్దాము. ఇది తీసుకున్నాడు. ఈ బెలూన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ కదా డాడీ, ఓన్లీ ట్వంటీ రూపీస్ అన్నమాట, అస్సలు ఫిక్స్ రేట్ అండి. టటడాయ్. నెక్స్ట్ వచ్చేసి స్పైడర్ మ్యాన్ది, మా కన్నగాడి ఫేవరెట్ టాయ్ అన్నమాట. వాడికి స్పైడర్ మ్యాన్ అంటే చాలా చాలా ఇష్టం.
Three fifty.
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఇంకా ఇది కూడా అంతే అండి, ఫిక్స్డ్ రేట్ అన్నమాట. ఇంకా దీనికి ఎంత మనం బేరం ఆడినా కూడా వాళ్ళు ఇచ్చారు. చూడండి, Spider Man three fifty rupees. ఎలా ఉంది? తీసుకో డాడీ దా. సో టూ ఐటమ్స్ అయిపోయాయి. ఇవి పిల్లోస్ అండి, పిల్లో కవర్స్ రాలేదు, ఓన్లీ పిల్లోస్. ఒక్కొక్కటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, టూ వచ్చేసి త్రీ హండ్రెడ్ అన్నమాట. పిల్లోస్ ఇంట్లో ఉన్నాయి కానీ ఎందుకో మా దేవుడికి తీసుకోవాలనిపించి మరీ తీసుకున్నాడు, వద్దన్నా కూడా. ఈ టూ పిల్లోస్. నెక్స్ట్ వచ్చేసి మా నా ఐటమ్స్ అన్నమాట. ఇవి బ్యాంగిల్స్ అండి, అంటే సైడ్కి వేసుకోవడానికి బాగుంటాయని గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్లో చూడండి, హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇవి అక్కడ చాలా ఉన్నాయి, ఏది తీసుకున్న హండ్రెడ్ అన్నమాట. నేను ఇది ఒకటి తీసుకున్నాను ఓన్లీ, దగ్గర నుండి వస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కుర్తీ సెట్ అండి. ఈ డ్రెస్ చూపిస్తాను మీకు. కుర్తీ సెట్ జస్ట్ ఇట్లా ప్యాంట్ వచ్చేసి దీనికి ఇది టాప్ అన్నమాట. సో మనకు డైలీ వేర్గా నార్మల్గా ఎటైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ ఏం కాదు, సిల్క్ కాటన్ టైప్లో బాగుందండి. దీనికి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. త్రీ ఫిఫ్టీ రూపీస్కి పేర్ వచ్చింది. ఇంకా వచ్చేసి ఈ టాప్ అండి, ఇది కాటను. ఇది వచ్చేసి only one fifty one seventy five rupees అండి ఇది ఈ టాప్ చూడండి, వన్ సెవెంటీ ఫైవ్. నేను ఈ టూనే తీసుకున్నాను, ఇంకెక్కువ తీసుకోలేదు. సో ఇంకా మెయిన్ నా ఫేవరెట్ అన్నమాట ఈ జ్యువెలరీస్ అన్నీ. ఇవి చూడండి, ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్. వన్ టూ. ఇంకా ఇది సింపుల్గా ఉంది కదా, సో ఇవి త్రీ పేర్స్ తీసుకున్నాను. ఇంకా కొంచెం జ్యువెలరీ ఉంది, చూపిస్తాను. తర్వాత వచ్చేసి చెప్పల్. ఈ చెప్పలు కూడా సింపుల్గా అండి, మామూలుగా డైలీ వేర్ లాగా, మామూలుగా బయటకు వేసుకోవడానికి కూడా బాగుంటాయి. చూడండి, నాకైతే నచ్చినాయి చాలా. అంటే ఇంకా ఇవి పెట్టే కాస్ట్కి అంతే కదా. ఇది దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నాకు ఎక్కువే అనిపించింది, కానీ మనం ఎంత బార్గెనింగ్ చేసినా వాళ్ళైతే తగ్గట్లేరు. టూ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇందులో స్వీట్ ఫుడ్ ఐటమ్ ఉంది నాకు, ఫుడ్ ఐటమ్. ఇంకా స్పెట్స్. నెక్స్ట్ వచ్చేసి మా కన్నగాడికండి. యాక్చువల్గా ఎందుకులే అనిపించింది, కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంత తక్కువ కాస్ట్కి ఇది రావడం చాలా ఇదన్నమాట. సో అందుకే నేను తీసుకున్నాను. అది కాక కన్నగాడికి ఈ క్రీమ్ అంటే ఈ సిల్వర్ బ్లాక్ కాంబినేషన్లో లేదన్నమాట డ్రెస్. సో అందుకే తీసుకోవచ్చులే, ఎప్పుడైనా ఉంటుంది కదా ఇంట్లో. సూట్ టైప్లో ఉంది చూడండి, లోపల ఇంకా బ్లాక్ కలర్ ప్యాంట్ వచ్చింది. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసే అండి. చాలా అంటే చాలా బాగుంది కదా, three fifty rupees only. Shock అవ్వకండి, అది నిజమే. ఇంకా టటడాయ్, మా దేవు నాకు ఇష్టంతో కొనిచ్చిన శారీ అన్నమాట. జార్జియట్ టైప్లో, జార్జియట్ టైప్లో అండి. గ్రీన్, దీనిపైన సిల్వర్ లైట్గా ఉండి ఇంకా గోల్డ్ కలర్ స్టోన్స్తో హెవీగా ఉంది. చాలా సింపుల్గా ఉంది. నైట్ టైం పార్టీ వేర్కి అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. చూడండి, గ్రీన్ కలర్ అన్నమాట. యాక్చువల్గా నా దగ్గర గ్రీన్ కలర్ పట్టు శారీస్ చాలా ఉన్నాయి, కానీ ఇది చూడగానే ఎందుకో చాలా టెంప్టింగ్గా అనిపించింది, నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది బ్లౌజ్ పీస్. మామూలుగా హాఫ్ హ్యాండ్స్కి బాగా వస్తుండొచ్చు, క్లాత్ సరిపోతుండొచ్చు. నాకు బాగా నచ్చిందండి. దీని కాస్ట్ చెప్పలేను కదా, యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. నాకైతే ఎక్కువే అనిపించింది, కానీ మనకు నచ్చింది తీసుకున్నప్పుడు మనం ఎంత తక్కువ చేద్దామని అడిగినా అక్కడ అన్ని ఫిక్స్డ్ రేట్ అన్నమాట. సో తక్కువ చేయట్లేరు, ఇంకా తప్పదు కదా, తీసుకో ఇష్టపడ్డప్పుడు ఇంకా తప్పదని చెప్పేసి మా దేవు అడగగానే కొనిచ్చాడు. సో మా దేవుకి బాగా నచ్చింది శారీ, సో అందుకే నాకు నచ్చింది. శారీ లవర్స్. ఇంకా నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే ఇది వచ్చేసి మా కన్నగాడి. టంటడాయ్, బూమ్ బూమ్ బూమ్.
నెక్స్ట్ ఇదిగోండి, మా కన్నగాడు ఉన్నాడే, పిచ్చి ఉండాలి కానీ స్పైడర్ మ్యాన్ అంటే వాడే స్పైడర్ మ్యాన్ అనేలాగా ఫీల్ అవుతాడు అన్నమాట. ఇది ఎలా బా ఇలా ఇది వాచ్ బ్యాటరీ అన్నమాట. సో టైం కూడా ఉంటుంది, టైం సెట్ చేస్తుంటుంది, సౌండ్ వస్తుంటుంది. ఇంకా పిల్లలకి ఇలాంటివే కదండి చాలా ఇష్టము. సో ఇదన్నమాట. ఇది ఆఫ్ ఎలా ఆఫ్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళగానే తీసుకుంది నేను ఇదే అండి. ఎందుకో నాకు బాగా నచ్చింది, కానీ బాగా అంటే బాగా కాస్ట్ ఎక్కువ అనిపించింది, కానీ తప్పలేదు. ఇది వచ్చేసి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అన్నమాట. ఇదే నేను ఆన్లైన్లో రీసెంట్గా తీసుకున్నాను. ఇలాంటివి టూ హండ్రెడ్కి ఫోర్ పేర్స్ వచ్చాయి, కానీ ఇలాంటివి లేదన్నమాట, అది వేరే మోడల్ ఉంది. కానీ దీనికి మ్యాచింగ్ సెట్ తీసుకోవచ్చు అని తీసుకున్నాను. వన్ ట్వంటీ రూపీస్ అన్నమాట ఇయర్ రింగ్స్. ఇంకా దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇదండి, ఇలా దానికి మ్యాచ్ అయ్యేలాగా. సో పార్టీ వేర్స్కి అలా ఇలాంటివి బాగుంటాయి కదండి, అందుకే నేను తీసుకున్నాను. నాకు ఎందుకో ఇష్టం ఇలాంటివి ఇది అన్నమాట. ఇంకా దాంతో పాటు టటడాయ్. సో ఇది నేను వేసుకొని చూపిస్తాను. ఇవి అండి మొత్తానికి తీసుకుంది. ఇంకా స్నాక్స్ అలా తీసుకున్న స్నాక్స్ అక్కడ తినడానికి ఛాన్స్ లేదని ఇంకా స్నాక్స్ తీసుకున్నా. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట సెట్, సేమ్ మ్యాచింగ్ అన్నమాట. ఇంకా దీనికి ఇది ఈ త్రీ వాటికి కలిపి ఫైవ్ హండ్రెడ్ అయింది. నాకైతే ఎక్కువే అనిపించింది, నాకు అస్సలు తక్కువ అనిపించలేదు, ఎక్కువే కాస్ట్ అనిపించింది. కానీ ఎందుకో నచ్చినప్పుడు తీసుకోవాలి కాబట్టి తప్పదన్నమాట. ఇది నేను చేసిన షాపింగ్ ఐటమ్స్ మొత్తం three thousand seven hundred six hundred అయిందండి వితౌట్ స్నాక్స్ అన్నమాట. సో ఇది వీడియో. ఇంకా మీరు కూడా వెంటనే నాంపల్లి దగ్గర ఉన్న నుమాయిష్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళండి. అక్కడ చాలా అంటే ఈ ఐటెం లేదు అనేది లేకుండా అన్నీ ఉన్నాయి. అలాగే బడ్జెట్ కూడా బాగానే అవుతుంది. కొంచెం పాకెట్లో ఎక్కువ అమౌంట్ పెట్టుకొని వెళ్ళండి, అలాగే కేర్ఫుల్గా ఉండండి. ఇంకా ఇదండి వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you all, bye.